ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండు వానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. హల్లెలూయా. దేవుని దృష్టికి మంచివాడుగా ఉండువాడు, దేవుని దృష్టికి మంచివాడుగా ఉండువాడు. భార్య దృష్టికి కొంతమంది భర్తలు మంచోడిగా కనిపిస్తాడు, భర్త దృష్టికి కొంతమంది మంచిగా కనిపిస్తారు, చాలా మంచిది అది. అయితే కొంతమంది భర్త లేనప్పుడు, కొంతమంది భార్య లేనప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే దేవుడు ఎప్పుడూ ఉండేవాడు, దేవుడు ఎప్పుడూ ఉండేవాడు. అందుకంటాడు, దేవుని దృష్టికి మంచివాడుగా ఉండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును దయచేయును. హల్లెలూయా. ఎవరి దృష్టికి మంచిగా ఉంటే? దేవుని దృష్టికి మంచిగా ఉంటే. ఏ దేవుని దృష్టికి? యేసయ్య దృష్టికి మంచిగా ఉండాలి. దేవుని దృష్టికి నేను మంచివాడుగా ఉండాలి అంటే నేను చేయాల్సిందేమి అని అడిగితే బైబిల్ చెప్తాది, నిన్ను దూషించు వారికి ప్రతి దూషణ చేయొద్దు, నీకు కీడు చేసిన వారికి ప్రతి కీడు చేయొద్దు, నీవు కీడు అనుభవించి వారికి మేలు చేయి అని చెప్పాడు. నిన్నెవడైనా కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపెట్టు అన్నాడు. ఇవన్నీ చేస్తే నీవు దేవుని దృష్టికి మంచిదానివి, మంచివాడివి. అప్పుడు దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందము నీకు అనుగ్రహిస్తాడు. జ్ఞానము, తెలివి, ఆనందము అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కొన్నిసార్లు సాయంకాలం భర్త ఇంటికి వచ్చి కూర్చుంటానే, ఏమండి అబ్బాయికి ఫీజు కట్టాలంటే రేపు ఇస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం అనేసి వెళ్ళిపోతుంది. వాడు లేచి థూ కొంపకి రాకుండా ఉంటే బాగుండు, ఈ కొంపలో సంతోషమే లేదు, నెమ్మదే లేదు, ఆనందమే లేదు, బ్యా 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 అని అరుస్తూ ఉంటాడు. ఆనందమే లేదని. ఎందుకు లేదో తెలుసా? ఈమె దేవుని దృష్టికి మంచిది కాదు, ఆయప్ప దేవుని దృష్టికి మంచివాడు కాదు. అందుకని జ్ఞానము లేదు, తెలివి లేదు, ఆనందము లేదు. ఎప్పుడు చెప్పాలి తెలుసా అమ్మా? వానికి అంత అన్నం పెట్టి వాడికి అంత నిమ్మలమైనప్పుడు అన్నం పెట్టకముందు చెంబు నీళ్ళు ఇచ్చి మూతి గడిగి రాపోరా శనేశ్వరుడా అని అనకుండా అంటారు కొంతమంది. ఏమండి పాదాలు కడుక్కోండి అని సగౌరవంగా చెంబుడు నీళ్ళు ఇచ్చి ఆ సోప్ ఇచ్చి మూతి కడగమని చెప్పి ఇంటికి వస్తానే టవల్ ఇచ్చి తుడుచుకోమని, నువ్వేం పౌడర్ వేసి మేకప్ చేయొద్దు, ఆ మాత్రం చేస్తే వాడు 100%లో 90% వాని టెన్షన్ అంతా తగ్గిపోతుంది. తగ్గిపోయి అన్నం తింటావా, మజ్జిగ తాగుతావా, టీ ఇస్తున్నా అని అడుగు అంటే వాడు వాటిని వెతుక్కుంటాడు. అన్నమా మజ్జిగ టీ అని వెతుక్కొని టీ అంటాడు అనుకో, కొంచెం కష్టం నీకు, పాలు కాసి టీ పెట్టి ఓ చెంబు నిండుకు ఇచ్చేయి, తాగని. నువ్వు ఆ మూల కూర్చో, వాడే పిలుస్తాడు, ఏమే ఏడున్నావు ఇట్లరా, టీలో ఇంకొంచెం చక్కెర తగ్గించు అంటే టీలో కొంచెం చక్కెర అంటాడు. దెబ్బకి వాని టెన్షన్ అంతా పోతుంది. అప్పుడు చెప్పు, చిన్నోడు వచ్చినాడండి, వాడు రేపు ఫీజు కట్టాలంటే కడదాంలే ఏముంది కట్టేస్తానులే అంటాడు. వాడు ఇంట్లో అడుగు పెడతానే ఇది చెప్పినారు, కష్టాలు చెప్పినారంటే మీకు కొట్లాటలు తప్ప ఇంకొకటి ఉండనే ఉండవు. దయచేసి గమనించాలి, దేవుని బిడ్డలు జ్ఞానం ఉంటే ఈ పని చేస్తారు, తెలివి ఉంటే ఈ పని చేస్తారు. జ్ఞానముతో తెలివితో ఈ పని చేస్తే ఇంట్లో ఏముంటుంది? ఆనందం ఉంటుంది. హల్లెలూయా. ఆయనే అంటాడు, బైబిల్ తీసుకురాయే ప్రార్థన చేద్దామని. నువ్వు ఆడి ఇంట్లోకి వస్తానే ప్రార్థన చేసుకుంటే అన్నం పెట్టేది, లేకుంటే నేను పెట్టను అంటివి అనుకో, అన్నం సట్టి పగల కొట్టేస్తాడు, చారుని నెత్తిన అభిషేకం చేసేస్తాడు. ఆ పనులు చేయొద్దు. మొదట వాడిని తామసపరచు. వాడిని ఏం చేయాలా? ఏం చేయాలా? వాడిని తామసపరచు, వాడిని శాంతం చేయి. ఏం చేయాల? వాడిని శాంతం చేయి. ఎట్లా చేయాలా? నీళ్ళిచ్చి పాదాలు కడుగు, మూతి కడగమని చెప్పు. టీ కొంచెం కొంచెమే పవర్ తగ్గుతూ ఉంటుంది, కొంచెం కొంచెమే తగ్గుతుంది. మజ్జిగ తాగితే ఫుల్ తగ్గిపోతుంది. వాడు ఏది కోరుకుంటాడు అది తగ్గుతుంది. అప్పుడు కూర్చొని మాట్లాడు. అప్పుడు వాడే అంటాడు, బైబిల్ తీసుకురా ప్రార్థన చేద్దామంటాడు. వాడు బైబిల్ తీసుకురా ప్రార్థన చేస్తామని నువ్వు ఉద్రేకపడిపోయి ప్రార్థన ఎత్తుకొని ఒక గంట చేయొద్దు, మళ్ళా అది డేంజరే అని చెప్పి బైబిల్ ఆడ పారేసి వెళ్ళిపోతాడు. కట్టా కొట్టా తెచ్చా. ఆ ప్రార్థనలో నీ భర్తని పొగుడు.
ప్రార్థనలో ఏం చేయాలా? నాకు ఇచ్చిన ఈ చక్కటి భర్త కొరకై వందనాలు స్వామి. మళ్ళా నువ్వు ఆయన మేసకట్టు గడ్డము అవి చెప్పొద్దు. మంచి భర్త కొరకై వందనాలు ప్రభువా. మమ్మల్ని ఎంత చక్కగా పోషిస్తున్నాడంటే వాడు ఉల్లసించిపోతాడు. ప్రార్థన అయిపోతానే ఒక అడుగుండు పోతానని చెప్పి పోయి బిర్యానీ తెచ్చేయకపోతే అప్పుడు అడుగు. చెప్పండి హల్లెలూయా. ఆనందం అట్లా వచ్చేస్తుంది ఇంట్లోకి. జ్ఞానం ఉండాలా, తెలివి ఉండాలా, ఆనందం అప్పుడు మన దగ్గరికి వస్తుంది. జ్ఞానము తెలివి లేకుండా వానితో మన ఇష్టంగా మాట్లాడేసి ఈ కొంపలే ఆనందమే లే అదంటే రాదు. దానికి కారణం ఎవరు? ఆడబిడ్డ. దానికి కారణం ఎవరు? మగబిడ్డ. కాబట్టి ఇద్దరూ సమానమే. అందుకని ప్రభువు వాక్యం సెలవిస్తుంది, ఆయన జ్ఞానమును తెలివిని ఆనందమును ఇచ్చు దేవుడు. నీకు జ్ఞానం ఉంటే తెలివి ఉంటే దాని వెనకలనే ఆనందం ఉంటుంది. అవి రెండూ లేకపోతే దాని వెనకల దుఃఖం ఉంటుంది. దాని వెనకల ఏముంటుంది? హల్లెలూయా. 26వ వచనం చూడు. ఎందుకనగా దేవుని దృష్టికి చాలే నాయన, దేవుని దృష్టికి మంచివాడుగా ఉండువానికి జ్ఞానము తెలివి ఆనందమును దయచేయును. హల్లెలూయా. దేవుని దృష్టికి మంచివాడుగా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా ఎట్లుండాలంటే చూడండి, మంచిగా ప్రార్థన చేసి బైబిల్ చదువుతా ఉపవాసాలుంటా అని నేను చెప్పను, ఉండండి. అట్లనే భర్త వచ్చినా కూడా బైబిల్ చదువుకుంటా పెన్నెత్తుకొని డ్రాయింగులు వేసుకుంటా, లే అన్నం పెట్టుండి ఉండు, ఇంకొక అధ్యాయం లే ఉండు అంటే నువ్వు దేవుని దృష్టికి కాదు, మొదటి ఈయన దృష్టికి మంచిదానివిగా. వాడు బైబిల్ తీసి ఆడు బారేసి పెన్ను తీసి ఆడు కొట్టే మొగుడు వచ్చినాడనే జ్ఞానం కూడా లేదు, నీ దేవుడు ఇదే చెప్పినాడా నీకు అని సావు కొట్టేస్తాడు. కాబట్టి ఓవర్ యాక్షన్లు వదిలిపెట్టి దేవుని దృష్టికి మంచిగా బ్రతికేది నేర్చుకోవాలి. దేవుని దృష్టికి చెప్పండి మగబిడ్డలు, దేవుని దృష్టికి మంచిగా. ఏదో భార్య చూస్తుందని మోకాళ్ళ మీద నేను హల్లెలూయా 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 స్తోత్రం స్తోత్రం, ఇంకా రాలేదు ఇది వంటింట్లో నుండి స్తోత్రం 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 ప్రభా నీకు వందనాలు స్వామి, నా ప్రార్థనలన్నీ విన్నందుకు వేలాది వేల మంది. ఏం చేసి చచ్చినావు? ఏమిలే, ఆమె వస్తుందేమో చూస్తుందేమో అని ప్రయాస. దేవుని బిడ్డలు దయచేసి గమనించాలి, దేవుని దృష్టికి మంచివాడుగా బ్రతకాల. ఎట్లా బ్రతకాలా? అప్పుడు జ్ఞానం వస్తుంది నీకు, తెలివి వస్తుంది, దాని వెనకల ఆనందం కూడా వస్తుంది.